మామూలుగా అనుకుంటే ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఉప ప్రాంతీయ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఒక ఉప ప్రాంతీయ పార్టీ అంతే స్టేజ్ ఉన్నటువంటి జనసేన పార్టీ, దాని అధ్యక్షులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో భాగమయ్యాయేమో అని చెప్పి పక్కన తమిళనాడులో రాజకీయాలు చేసి, కర్ణాటకలో రాజకీయాలు చేసి జాతీయ స్థాయిలో మనం నాయకులనే అనిపించుకునే విధంగా అటువంటి ఎలివేషన్స్, అటువంటి కథలు మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులోకి వెళ్ళి తమిళ్లో ట్వీట్లు వేసి, తమిళనాడుకి వెళ్ళి అక్కడ ఏవో సభల్లో పాల్గొని తమిళ ప్రభుత్వం మీద, తమిళ పార్టీల మీద విమర్శలు చేసి ఏదో చేస్తూ ఉన్నారు పాపం. అంటే ఆ బీజేపీ ఈ దక్షిణ భారతదేశంలో కాస్త కూస్తో ఉనికి చాటుకోవాలని చూస్తూ ఉంది, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు లాంటి చోట్ల. ఇక్కడ సినిమా పిచ్చోళ్ళు ఉంటారు కాబట్టి ఈయన పెద్ద సినిమా హీరో అని బీజేపీ భావించి ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఈయన ఏమన్నా ప్రయోగించే ప్రయత్నం. అందులో భాగంగా నిన్న వెళ్ళొచ్చారు కదా, అక్కడ ఏందో మాట్లాడేసి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వాన్ని, డిఎంకే ప్రభుత్వాన్ని, స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ని ఏవో అవి ఇవి. సరే, ఆయన ఆంధ్రప్రదేశ్లో మాట్లాడితేనే ఒక గంట వినాలి అంటే మనం ఇంకా అంతకుముందు ఒక నాలుగు గంటలు యోగా చేసో మెడిటేషన్ చేసో ఉండాలి. అంటే అది అర్థం కావాలన్నా అంత ఓపిక కావాలి అన్న. ఆయన తమిళనాడులో మాట్లాడింది మనమే ఆడింటాం కానీ మొత్తం మీద అక్కడికి పోయి వాళ్ళ మీద విమర్శలు అవి ఇవి ఏవో చేసి వచ్చారట. ఆ తర్వాత అక్కడ ఒక తమిళనాడు మినిస్టర్ శేఖరో ఏదో పేరు ఒక మినిస్టర్ ఈయన కౌంటర్ ఇచ్చారట మన జనసేన అధ్యక్షుల వారికి, మన ఏపీ ఉప ముఖ్యమంత్రికి కౌంటర్ ఇచ్చి, మీరేంటి, మీ పరిధి ఏంటి, రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చూసుకోవాలి, ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు, అంత రాజకీయాలు చేయాలని అనుకుంటే వచ్చి ఇక్కడ చెన్నైలో వచ్చి పోటీ చేయి, మరి ఇక్కడ పోటీ చేసి ఇక్కడికి వచ్చి రాజకీయాలు చేయి, నీ పరిధి ఏందో పరిధి వరకు చూసుకోవాలి అని చెప్పి చాలా ఘాటైన విమర్శ చేశారట డిఎంకే మినిస్టర్ ఒక ఆయన. ఆయన విమర్శకు కౌంటర్గా అన్నట్టు ఈ జనసేనలో ఆ అభిమానులు, ఆ కార్యకర్తలను ఉంటారు కదా, పాపం సబ్జెక్ట్ తక్కువ, ఎలివేషన్స్ ఎక్కువ, సినిమా పార్టీ సినిమా అభిమానులు కదా, వాళ్ళు ఇంకా పెడుతూ ఉన్నారు. ఇక్కడ ఒకరిని అధికారం నుంచి దించేసాం, మాకు తిక్కరేగి తమిళనాడు మీద పడితే మీ స్టాలిన్ కనుక కుర్చీ ఉండదు అని చెప్పి ఈ ఎలివేషన్. అంటే ఈయన చెన్నైలో పోటీ చేసే నియోజకవర్గాన్ని కూడా ఈ జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో డిసైడ్ చేస్తూ ఉన్నారు. ఏది మైలాపూర్ అట, చెన్నైలోని మైలాపూర్ నుంచి అంట జనసేన అధ్యక్షుడు పోటీ చేస్తే అఖండ మెజారిటీతో గెలుస్తారట. మరి బీజేపీ ఎందుకు గెలవట్లే అక్కడ, ఏం మనకు తెలియదులేండి. అయినా ఈయన తమిళనాడులో పోటీ చేయలేరు అని చెప్పి కూడా తెలియదు కదా పాపం వాళ్ళకి. ఒక రాష్ట్రానికి సంబంధించిన ఓటర్ ఒక రాష్ట్రానికి సంబంధించిన ఓటర్ శాసనసభ ఎన్నికల్లో ఆ రాష్ట్రంలోనే పోటీ చేయాలని, ఒకవేళ పార్లమెంటుకైతే అప్పుడైతేనే ఇంకా దేశంలో ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు, అసెంబ్లీకి అయితే ఏ రాష్ట్రంలో ఓటు హక్కు ఉంటే అక్కడే పోటీ చేయాలన్న విషయం కానీ పాపం తెలియకుండా ఏదో చెన్నైలో అసెంబ్లీ నియోజకవర్గం అదిగో వచ్చి ఇరవై ఆరులో పోటీ చేస్తారు, మీ సంగతి తెలుస్తారని చెప్పి పెడుతూ ఉన్నారు. అట్లా పాసిబుల్ కాదని తెలియదుగా. ఓ చెన్నైలో తమిళనాడులో పోయి పోటీ చేయాలా? మరి సొంతంగా పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గం నుంచి అయినా గెలుస్తాననే నమ్మకం ఉందా వాళ్ళకు? ఓ తమిళనాడు కర్ణాటక పక్కన పెట్టబ్బా స్వామి, ఇది ఏ నెల అది ఇదే మాట్లాడి వచ్చారు కాబట్టి అక్కడ ఎవరో మినిస్టర్ ఏదో ఒక మాట కౌంటర్ ఇచ్చినట్టున్నారు. కానీ తమిళనాడు పక్కన పెట్టు, ఆంధ్రప్రదేశ్లో పొత్తు లేకుండా సొంతంగా పోటీ చేసి ఈ నియోజకవర్గం నుంచి గెలుస్తాను అనే నియోజకవర్గం ఏదైనా ఉందా? ఏమో మన మామూలుగా సినిమా వాళ్ళకి ఎలివేషన్స్ ఎక్కువ, యాటికి పోయినా ఎలివేషన్స్ కావాలి. అండ్ ఆంధ్రప్రదేశ్ పోయినా తమిళనాడుకి పోయినా ప్రత్యేకంగా హెలికాప్టర్లు కావాలి, ఆ చుట్టూ సెక్యూరిటీ హడావిడి చేస్తూ ఉండాలి, మనము హడావిడిగా పోతూ ఉండాలి. ఇంక అవే కదా ఎలివేషన్స్ అంటే. ఇంకా ఆయన ఎలివేషన్స్ ఇచ్చుకుంటే వాళ్ళ అభిమానులు కార్యకర్తలు అదిగో ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు ఉన్నోళ్ళు తమిళనాడు అసెంబ్లీలో పోటీ చేస్తారు, మా సంగతి ఏందో చూపెడతామని చెప్పి ఇలా సీరియస్గా డిస్కషన్ చేస్తూ ఉంటే ఇంకా అటువంటివి చూసి మనలాంటి వాళ్ళు నవ్వుకోవడం తప్ప చేయగలిగింది ఏముంటుంది.